Welcome to my channel. నేను మీ అమ్ములు అండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే శుక్రవారం శుక్రవారానికి నేను సామానం ఎలా తోముకుంటానో, పూజ ఎలా చేసుకుంటానో చూపిస్తానండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే చక్కగానే ముందుగా దేవుని సామానం మొత్తం తీసేస్తానండి. బయటికి తీసేసి తోమే సామానం మొత్తం బయటికి తీసేస్తానండి. తో తోమే మొత్తం కుందులు, దీపారాజు కుందులు, నైవేద్యం పెట్టేవి, మనం ఆచమనం చేసేవి అన్నీ తీసేస్తానండి. బయటికి తీసేసి చక్కగా ఒక చోట పెట్టుకుంటాను. తోమడానికి ఈజీగా ఉంటుంది కదా మనకి తోమడానికి, అందుకని నేను అక్కడ పక్కన పెట్టుకుంటానండి. పక్కన పెట్టుకుని తీసుకువెళ్తున్నాను. ఈ సామానం అంతా తీసుకెళ్తాకి చూపిస్తున్నాను మీకు. ఇగోండి, ఇలాగా తీసుకువెళ్ళిన తర్వాత ఏం చేస్తానంటే ఆ సామాను నేను నిమ్మప్పు సా సాల్టు ఒక నిమ్మకాయ తీసుకుంటానండి. నిమ్మప్పు సాల్ట్ తీసుకుని, నిమ్మకాయ ముక్క ఉంటే తీసుకోవచ్చండి. తీసుకుని చక్కగా మనం అలా ముంచగానే మనకి తెల్లగా వచ్చేస్తాయండి. చెమ్ములైనా పర్లేదు, దీపారాధన కుందులైనా పర్లేదు, ఏ అయినా సరే మనకి పెట్టగానే కలర్ వచ్చేస్తుంది. వచ్చేసిన ఎమ్మటే మనం సబ్బెట్టి ఒకసారి రుద్దుకుని చక్కగా మనం కడిగేసుకుంటే మనం నీట్గా వచ్చేస్తుందండి సామాను. నేను కడిగించి కడిగేసి చూపిస్తాను చూడండి. మొత్తం అన్నీ ఇలా వేసేస్తాను నేను. వేసేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఒక చెమ్ము ముంచి చూపిస్తాను చూడండి. అటే పక్క ఏ కలర్ ఉందో, ఇటే పక్క ఏం కలర్ ఉందో చూడండి. అదిగోండి, చూసారా కలర్ తేడా వచ్చింది. అలాగా బాగుంటుందండి సామానం తోముకుంటాకి ఈజీగా. మనకి పండగలప్పుడు మనం పూజలు ఎక్కువ పూజలు చేసుకున్నప్పుడు మనకి ఈజీగా గమ్మున అయిపోవాలంటే ఇలా చేసుకుని మనం సామానం తోముకుంటే చాలా ఈజీ అయిపోతుందండి. నేనైతే ఈ మధ్యన ఇదే ప్రయత్నిస్తున్నానండి. మీరు కూడా ప్రయత్నిస్తారని వీడియో తీసి పెట్టాను. మీరు మీరు కూడా ప్రయత్నించండి. కొత్తగా ఛానల్ పెట్టానండి నేను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చి chinni thalli pandu vlogs అండి. చాలా బాగుంటుంది. పూజలు అవి పెడతాను, వంట వంట పూజలు అన్నీ పెడతానండి. నన్ను కూడా మీలో ఒకదాన్ని కింద కలుపుకుని నన్ను కూడా సపోర్ట్ చేయండి అందరూనే. ఇలాగా ఒకసేపు నానబెట్టుకోవాలండి. ఒక పావు గంట సేపు సరిపోతుంది. నానబెట్టేసి మనం అంట్ల పీసు ఉంటుంది కదా, అంట్ల పీసుతో రుద్దేసుకుంటే చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. చక్కగా ఈజీగా వచ్చేసి కలరు వచ్చేస్తుంది మనకి, తెల్లగా వచ్చేస్తాయి అండి, నీట్గా వచ్చేస్తాయి. నేనైతే ఇలా చేసుకుంటాను. ఈజీ మెథడ్ కదా, మీరు కూడా చేసుకుంటారు కదా అని పెట్టానండి. మీరు కూడా ప్రయత్నించండి. అంగోండి, ఆ పళ్ళెం మీద పోస్తాను చూడండి, చక్కగా ఎలా వచ్చేస్తుందో, ఈజీగా అయిపోతుంది. మాది మెయిన్ రోడ్డు మీద ఇల్లండి. ట్రాక్టర్లు, ఆటోలు, బస్సులు, బైక్స్ అన్నీ వెళ్తూ ఉంటాయి. ఏమనుకోండి, సౌండ్ కొంచెం డిస్టర్బెన్స్ కింద ఉంటుంది. ఇదిగోండి నేను చూడండి ఎలాగ తోమేసానో చూసారా. దేవుడి సామాను నీట్గా వచ్చేసినాయి. చక్కగా మనం కడిగేసేసుకుని తీసేసుకుని ఎమ్మటే పొడిగుడ్డ పెట్టి తుడిసేసుకోవాలండి. తుడిసేసుకుంటే చక్కగా నీట్గా వచ్చేస్తాయి. లేకపోతే మళ్ళీ మనకి మచ్చలు మచ్చల కింద నల్ల మచ్చలు వచ్చేస్తాయి. మనం నీళ్ళలోంచి కడిగేసిన ఎమ్మటే చక్కగా తీసేసుకుని పొడిగుడ్డ పెట్టి నీట్గా తుడిచేసుకోవాలండి. తుడిచేసుకుని మనం ఆరబెట్టుకుంటే కాసేపు ఎండలో అయినా పర్లేదు, నీడనైనా పర్లేదండి. ఆరబెట్టుకుంటే చక్కగా మనకి మనం పూజ చేసుకుంటానికి సిద్ధమైపోతాయండి సామాను. నాకు తెలిసినంతలో మీకు షేర్ చేస్తున్నానండి. మీకు ఉపయోగపడద్దంటే మీరు నా నా వీడియో ఒక లైక్ కొట్టండి. మీకు తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఇలాగ సామానం తోమేసుకున్నానండి. చక్కగా వెండి సామానమైనా పర్లేదండి, ఇత్తడిదైనా పర్లేదు, ఇలాగ రాగి సామానమైనా పర్లేదండి. దేవుడి సామానం చక్కగా నీట్గా వచ్చేస్తుంది. ఈ రెమెడీ బాగుంది కదా అని నేను ఉపయోగించుకుంటున్నానండి. మీరు కూడా ప్రయత్నించి మీకు కూడా ఉపయోగపడితే మీరు కూడా తీసుకుంటారనుకుంటున్నానండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే గ్యాస్ పొయ్యి ఉంటుంది కదా, గ్యాస్ పొయ్యి తోముతున్నానండి. నేను గ్యాస్ పొయ్యి ఎలా తోముతానంటే మనం అంట్ల సబ్బు ఉంటుంది కదా, అంట్ల సబ్బుతోనే తోమేస్తానండి నేను. అంట్ల సబ్బు అంట్లు పీసు పెట్టి తోమేస్తాను. తోమేసి మాకు సింకు ఉంది కానీ వాటర్ పైప్ కట్ట ఏమీ లేదండి, పల్లెటూరు కదా, మేము అలాంటివి ఏమీ వేయించుకోలేదు. ఇలాగా చక్కగా నీట్గా తుడిచి ఇలా సబ్బు పెట్టి రుద్దేసిన తర్వాత గుడ్డ పెట్టి తుడిచేస్తానండి. చక్కగా నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను, చాలా నీట్గా వచ్చేస్తుంది. మనం గుడ్డ పెట్టి తుడిచేస్తే చాలండి, చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది. నేను దా నీళ్ళు పోయే దారి ఉండదండి, అందుకనే నీళ్ళు కింద పోతాయి. కింద పోతే మళ్ళీ గది అన్నీ కడగాలి. అందుకనే నేను ఇలాగా ఇలాగే కడుక్కుంటానండి. గ్యాస్ పొయ్యిని ఇలా ఇలాగే తుడుచుకుంటాను. గ్యాస్ పొయ్యి కింద కూడా కొంచెం చికాకు అయిపోయిందండి, అవి ఇవి పొంగిపోయి ఇలా అయిపోయింది. మీరు కూడా ఎవరికైనా నీళ్ళు పోయే దారి లేకపోతే ఇలాగ ప్రయత్నించండి, బాగుంటుంది. ఈ మెథడు నాకు నచ్చింది, అందుకని ఇలా చేసుకుంటానండి. ఇలా గుడ్డ పెట్టి తుడిచేస్తాను. నీళ్ళు పెట్టి ముందు తడిగుడ్డ పెట్టి తుడిచేస్తానండి, తర్వాత పొడిగుడ్డ పెట్టి తుడిచేస్తాను. ముందు మన అంట్లు పీసు పెట్టి రుద్దేస్తాను. రుద్దేసిన తర్వాత పొడిగుడ్డ నీళ్ళు తడిగుడ్డ ఉంటుంది కదండి, తడిగుడ్డని తడిపేసి అలా తుడిచేస్తాను. తుడిచిన తర్వాత మళ్ళీ పొడిగుడ్డ పెట్టి తుడిచేస్తానండి. అప్పుడు నీట్గా వచ్చేస్తుంది. నీట్గా వచ్చేసిన తర్వాత అప్పుడు మనం గ్యాస్ పొయ్యి మీద సామాను అన్నీ పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకుని నేను గ్యాస్ పొయ్యి మీద చిన్న ముగ్గైనా వేసుకుంటాను, లేకపోతే పసుపు కుంకుమ రాసుకుంటానండి. పసుపు తడిపేసి బొట్లు పెట్టుకుంటానండి. శుక్రవారానికి ఇలాగ రెడీ చేసుకుంటాను నేను. నాకు ఇష్టమండి ఇలా తయారు చేసుకుంటాం. నాకు పూజలన్నా ఇలాగా ఏమన్నా అందంగా తయారు చేసుకుంటాం నాకు చాలా ఇష్టం అండి. పొయ్యిని మనం ఇదివరకు పాత పొయ్యి పాత అమ్మాళ్ళకి అమ్మాళ్ళకి మట్టి పొయ్యిలు అవి ఉండేవి కదండి అప్పుడు అమ్మ వాళ్ళప్పుడు. ఆ మట్టి పొయ్యికి అందరూ పూజలు చేసేవారు. అదే ఇలాగా చక్కగా అలికి ముగ్గులు అవి పెట్టేవారండి. ఇప్పుడు మనం గ్యాస్ పొయ్యిలే కాబట్టి మనం గ్యాస్ పొయ్యిని కూడా ఇలాగ అలంకరణ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుందండి. నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉంటే పోతుంది. మనకి వంటగదిలోకి రాగానే చక్కగా పాజిటివ్గా అనిపిస్తుందండి. నాకు తెలిసింది ఏదో చెప్తున్నానండి, మీకు కూడా నచ్చితే ఉపయోగించుకోండి. ఇలాగా గ్యాస్ పొయ్యిని అంట్లు అంటుల్ని తోమేసి ఇలాగా పూజా సామానం కూడా తోమేసుకుని చక్కగా పూజ చేసేసుకుంటానండి నేను. నాకు పూజ చేసుకుంటాం అంటే కూడా చాలా ఇష్టం అండి. తెల్లారి పొద్దున్నేనండి ఇది. తెల్లారి పొద్దున్నే చక్కగా దీపం పెట్టేసుకుని పూజ చేసుకున్నానండి. ఇది గురువారం రోజు అండి. ఇది గురువారం రోజు వీడియో అండి. తర్వాత శుక్రవారానికి తయారు చేశాను కదా, శుక్రవారం వీడియో కూడా పెడతాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.